నమస్కారం, Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం spreader అనే మందు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ spreader అనే మందును sudarshan company వారు neev అనే పేరుతోటి మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ మందు మనకు మొక్కల్లో పిచికారీ చేసినప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మనం సాధారణంగా మనం పిచికారీ చేసేటప్పుడు మామూలు నీళ్ళని మందు ద్రావణాన్ని మామూలు నీళ్ళల్లో కలిపి పిచికారీ చేయడం మొదలు చేస్తాం. ఆ మందును ఈ విధంగా ఆకుల మీద కానీ కాడల మీద కానీ పెట్టినప్పుడు అది కదలకుండా ఒకే చోట స్థిరంగా ఉంది. ఒకే చోట స్థిరంగా ఉంది. అంటే మందు వేగంగా మొక్క ఆకుల్లోకి లేదా మొక్క కాండంలోకి స్ప్రెడ్ కావట్లేదు. అదే మనం spreader ఉపయోగించినట్లయితే spreader ఒక మూడు చుక్కలు ఈ నీళ్ళల్లో కలిపా నేను. ఈ spreader మందు ఇప్పుడు నేను ఆకుల మీద కాండం మీద వేస్తా, చూడండి ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందో. అంటే వేగంగా మొక్క ఆకులు ఈ మందును సంగ్రహించడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఈ కాయల మీద ఇప్పుడు కొమ్మ కుళ్ళుడు కాయ కుళ్ళుడు కాయలు వచ్చాయి. కుళ్ళుడు కాయల మీద కూడా ఈ మందు వేసారు చూడండి ఎట్లా స్ప్రెడ్ అవుతుందో. అంటే తొందరగా మిరపకాయలు కూడా ఆ మందును సంగ్రహించడం జరిగింది. ఇప్పుడు కాడల మీద వేస్తా. కాడల మీద వేసినప్పుడు ఇంకా ఫాస్ట్గా వెళ్తుంది చూడండి. మనకు ఇప్పుడు కొమ్మకుళ్ళుడు సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి కొమ్మకుళ్ళుడు రోగాన్ని తొందరగా మనం కంట్రోల్ చేయాలంటే ఇలాంటి స్ప్రెడ్డర్ మందులు వాడటం వల్ల మనకు మందు సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. రైతులు ఎక్కువ డబ్బులు తెగుళ్ళ మందులకు పెడతారు, కానీ ఇలాంటి స్ప్రెడ్డర్లు వాడడంలో ఈ 100-200 రూపాయల కోసం ఆలోచిస్తారు. కానీ ఈ 100-200 రూపాయలు చేసే మేలు చాలా ఉంటుంది మనకి. మందు ఎంత తొందరగా ఇంకిపోతుందో చూడండి మొక్క కాండంలోకి. కొమ్మకులుడు వస్తుంది కదా చూడండి, ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇక ఇక్కడ కొమ్మకులుడు వచ్చిన దానికి కూడా పెట్టారు చూడండి. అందుకని రైతులు పంటలో ఏ మందు పిచికారీ చేసినా కానీ, ఇగురు మందులు కానీ, పూత మందులు కానీ, కుళ్ళుడు రోగ మందులు కానీ, పురుగు మందులు కానీ, దోమ మందులు కానీ, నల్లి మందులు కానీ, ఏ మందు పిచికారీ చేసినా కానీ ఈ స్ప్రెడ్డర్ అంటే గమ్ అనే మందులు వాడుకోండి. ఈ మందు పేరు వచ్చేసి నీవ్. ఈ మందును తయారు చేసిన కంపెనీ సుదర్శన్ కెమికల్స్. 50 ml ఒక ఎకరానికి సరిపోతుంది. అందువల్ల రైతు సోదరులందరూ మందులు వాడేటప్పుడు మందు సమర్థవంతంగా పనిచేయాలంటే ఇలాంటి స్ప్రెడ్డర్ లేదా గమ్ము మందులు వాడుకొని మీరు పెట్టిన ప్రతి రూపాయి పంటకు ఉపయోగపడే విధంగా, అదే విధంగా మీకు లాభం చేకూర్చే విధంగా వాడుకోండి.